స్త్రీ అంటే అవసరం కాదు, ధైర్యం. రామునికి సీత మైథిలి, కృష్ణునికి రాధ, ఈశ్వరునికి ఈశ్వరి, మంత్రపఠనంలో గాయత్రి, గ్రంథపఠనంలో గీత, దేవుని ఎదుట వందన, అర్చన, పూజ, హారతి, ఆరాధన, వీళ్ళందరికీ తోడు శ్రద్ధ. మన దినచర్యలో భాగంగా ఉదయానికే ఉష, అరుణ, సాయంత్రానికైతే సంధ్య, చీకటైతే నిషా, పడుకున్నాక స్వప్న, చూసేటప్పుడు నయన, వినేటప్పుడు శ్రావణి, మాట్లాడేటప్పుడు వాణి, ఓరిమిలో వసుధ, వడ్డించేటప్పుడు అన్నపూర్ణ, నడుస్తున్నప్పుడు హంస, నవ్వుతున్నప్పుడు హాసిని, ప్రసన్న, అద్దంలో చూస్తే సుందరి, చేసే పనికి స్ఫూర్తి, పని చేయడానికి స్పందన, మంచి పనికి పవిత్ర, ఇష్టంతో చేసే పనికి ప్రీతి, నీరు తాగేటప్పుడు గంగా, ఐస్ క్రీం తినేటప్పుడు హిమజ, సినిమా చూసేటప్పుడు చిత్ర, అబద్ధం చెప్పేటప్పుడు కల్పన, నిజం చెప్పేటప్పుడు సత్యవతి, నిర్మల, ఆలోచించేటప్పుడు ఊహ, భావన, చదువుతున్నప్పుడు సరస్వతి, వ్యాపారంలో అయితే ప్రతిభ, ప్రగతి, సంతోషంలో అయితే సంతోషి, కోపంలో భైరవి, ఆడేటప్పుడు ఆనంది, గెలిచేటప్పుడు జయ విజయ, గెలిచాక కీర్తి, సరిగమలు నేర్చుకునేటప్పుడు సంగీత, పాటలు పాడేటప్పుడు శృతి, కోకిల, తాళం వేసేటప్పుడు లయ, సాహిత్య గోష్ఠిలో కవిత, నగరాన్ని కాపాడుతూ ప్రకృతి, జీవిత గమనంలో మనతో అయితే విద్యాభ్యాసంలో విద్య, సంపాదనలో లక్ష్మి, చేసే వృత్తిలో ప్రేరణ, పనిచేసి వచ్చిన తర్వాత శాంతి, చిన్నతనంలో లాలన, మధ్య వయస్సులో మాధురి, జీవితాంతం జీవిత, జీవిత గమనంలో అలుపెరగని ప్రవాహినిగా సరిత. ఇలా ప్రతి చోట స్త్రీ ఉండనే ఉంది మన జీవితంలో. అందుకే బాస్, స్త్రీలను గౌరవిద్దాం, మనని మనం గౌరవించ.